ఈ సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు బలంగా కనిపిస్తోందని ఆ జట్టు పేస్ బౌలర్ Kagiso Rabada అన్నారు. తాజా సీజన్ కోసం రబాడా ఇటీవలే జట్టులో చేరాడు. ఈ సందర్భంగా రబాడా మాట్లాడుతూ ఈసారి ఐపీఎల్లో ఢిల్లీ క్యాపిటల్స్ ఖచ్చితంగా మంచి జట్టుగా కనిపిస్తోంది. జట్టులో ఎక్కువ మంది కుర్రాలు కూడా ఉన్నారు అని తెలిపారు. యువ ఆటగాళ్లతో పాటు ప్రతిభావంతులైన విదేశీ ఆటగాళ్ల కలయికతో జట్టు మెరుగ్గా కనిపిస్తోంది. జట్టులో మంచి స్పిన్నర్లు కూడా ఉన్నారు. అంతేకాక అద్భుతమైన బ్యాట్స్మెన్స్ ఉన్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా పేస్ బౌలింగ్ ఈసారి మా ప్రధాన బలం. ఈసారి సీజన్లో సత్తా చాటడానికి సిద్ధంగా ఉన్నామంటూ రబాడ తెలిపారు. అయితే ఈసారి కొత్త జట్టు పేరుతో కొత్త జెర్సీతో బరిలోకి దిగుతున్నాం. ఈసారి సీజన్లో ఢిల్లీ రాణిస్తుందని ఆశిస్తున్నా అంటూ రబాడ అన్నారు. ఐపీఎల్ రెండు వేల పంతొమ్మిది సీజన్ కోసం ఢిల్లీ ఫ్రాంచైజీ సరికొత్తగా ముస్తాబవుతోంది. ఇప్పటికే ఢిల్లీ డేర్ డెవిల్స్ గా ఉన్న పేరును ఢిల్లీ క్యాపిటల్స్ గా పేరు మార్చింది. అంతేకాదు, కోచింగ్ సిబ్బంది కూడా అనేక మార్పులు చేసింది. అయితే మార్చి ఇరవై నాలుగున వాంఖడేలో ముంబై ఇండియన్స్ తో ఢిల్లీ క్యాపిటల్స్ తొలి మ్యాచ్ ఆడనుంది. ఇదిలా ఉంటే తమ సొంత గ్రౌండ్లో జరిగే తొలి మ్యాచ్ ఆదాయాన్ని పుల్వామా ఉగ్రదాడిలో అమరులైన జవాన్ల కుటుంబాలకు విరాళంగా ఇస్తామని జట్టు యాజమాన్యం ప్రకటించింది. ఈ మేరకు ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో అధికారిక ప్రకటన కూడా చేసింది.